ఓం నమః శివాయ. సంపూర్ణ శ్రీ శివ మహాపురాణాన్ని చూస్తున్నాము. మనకి కామ్యసిద్ధి కావాలంటే ఫల పుష్ప సంఖ్యలు ఎంత ఉండాలి అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ధనార్థి శివారాధన చేసేవాడు పద్మాలు, మారేడు పత్రాలు, శతపత్రాలు, శంఖ పుష్పాలతో పూజించాలంట. రకానికి 1,00,000 చొప్పున తెచ్చి శివార్చన చేసిన వాడు తప్పకుండా సంపన్నుడవుతాడట. ఏ కోరికలు లేకుండానే శివుణ్ణి పువ్వులతో అర్చించిన వాడికి ముక్తి తప్ప మరేమీ లేదని తెలుసుకోవాలి. పైన చెప్పిన పువ్వులతోనే శివార్చన చేస్తే రాజు కూడా అవుతాడట. 1,00,000 పువ్వులు అనే లెక్కేమీ లేదు. ఎన్ని పువ్వులతో చేయగలిగితే అన్ని పువ్వులతోనే చేయవచ్చును. ఎటొచ్చి కోటి పార్థివలింగాల్ని పూజించాలట. పరపతి కోసం తప్పించేవాడు పశుపతిని 50,000 పూలతో పూజించాలట. చెరసాల నుండి బయటపడాలనుకునేవాడు 1,00,000 పూలతో ఆరాధించాలట. రోగగ్రస్తుడు ఆరోగ్యం పొందగోరిన, వరుడు వధువు కోసము తపన పడిన, విద్యాభివృద్ధి కావాలన్నా, వాక్శుద్ధి పొందాలన్నా శివుణ్ణి 59,000 పువ్వులతో పూజించాలట. 50,000 పువ్వులతో శివారాధన, 5 లక్షల మృత్యుంజయ మంత్రజపం చేసిన భాగ్యశాలికి శివదర్శనం లభించే అవకాశం ఉంటుందట. 1,00,000 పూలతో శివారాధన, 10 లక్షలు మృత్యుంజయ మంత్రజపం చేస్తే ఖచ్చితంగా శివుడు ప్రత్యక్షమవుతాడట. ఆయుర్దాయం కోరుకునేవాడు దుర్వాలతోనూ, పుత్రాద్ది ఉమ్మెత్త పూలతోనూ, కీర్తి కాముకుడు అవిసె పూలతోనూ, భుక్తి ముక్తి కోరేవాడు తులసి దళాలతోనూ, ప్రతాపాన్ని ఆశించేవాడు జిల్లేడు పువ్వులతోనూ, చిన్న కలువలతోనూ, శత్రు నిర్మధనార్థనమై దాసిన పువ్వులతోనూ, రోగ విమోచనానికైతే కరవీర పుష్పాలతోనూ, ఆభరణాలు కోరుకునేవారు మంకిన పువ్వులతోనూ, వాహన లాభం కావాలనుకుంటే జాజిపత్రాలతోనూ, ఉత్తమురాలైన భార్యను కోరుకునేవాడు మల్లికా పుష్పాలతోనూ, నిత్యము స్వగృహవాసమే ఆశించేవాడు అడవి మొల్లల పెదగోరింట పువ్వులతోనూ, సర్వవాంఛలు తీరడానికి మారేడు పత్రితోనూ శివలింగాన్ని ఆరాధించాలట. ఎర్రటి కాడ కలిగిన ఉమ్మెత్త పువ్వులు అయితేనే శివ పూజకు శ్రేష్టమట. పత్రమైన పుష్పమైన 1,00,000కి తక్కువ కాకుండా అర్చించాలట. సంపెంగ, మొగలి తప్ప తక్కిన పువ్వులన్నింటికీ శివ పూజార్హత ఉందట. కాబట్టి ఆ రెండు శివ పూజలో నిషేధించాలి. 1,00,000 తండులాలు శివలింగానికి అర్పించితే లక్ష్మి అభివృద్ధి చెందుతుందంట. దీనికోసం ప్రతి బియ్యపు గింజ లెక్క పెట్టనవసరం లేదు. 6.5 మానికల మీద 6 తులాల బియ్యము 1,00,000 గింజలు అవుతుంది. ఎటొచ్చి ఆ బియ్యంలో ముక్కలు విరిగినవి, నూకల వంటివి లేకుండా చూసుకోవాలి. అలాగే 1,00,011 ఫలాలు నువ్వులతో పూజిస్తే మహాపాపాలన్నీ నశిస్తాయట.
1,00,000 8.5 మాలికలు 6 తులాలు యవలతో పూజిస్తే సర్వసౌఖ్యాలు కలుగుతాయంట. అరతూము లేదా 8 మానికల గోధుమలైతే 1,00,000 అవుతాయి. 1,00,000 గోధుమలతో శివార్చన చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందంట. ఇదే విధంగా పెసలు, కందులు, ఆవాలు, మిరియాలు మొదలైన వాటితో కూడా శివార్చన చేసినట్లయితే ఆయా నిర్దిష్ట ఫలాలు తప్పక లభిస్తాయంట. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.